Hello guys, welcome back to PalleAndhalu_CiniChithralu. ఈ వీడియో మొంథా Toofan చేసిన తీవ్ర నష్టం గురించి చెప్తున్నాను. ప్రస్తుతం మనం కృష్ణా జిల్లా మోపిదేవి మండలం కోసూరువారిపాలెంలో ఉన్నాము. ఈ గ్రామం నుంచి machilipatnam 35 to 40 kilometres ఉంటుంది. ఈ గ్రామంని ఆనుకుని కృష్ణానది ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడ వారు పంట పొలం సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తారు. ఇక్కడ అన్ని రకాల కూరగాయలు పండిస్తూ ఉంటారు. మరి ముఖ్యంగా టమాటా, మిర్చి, పసుపు, కంద, అరటి, వరి, మునగ, బొప్పాయి ఇలా ఎన్నో రకాల పంటలు పండిస్తూ ఉంటారు. నిన్న రాత్రి ఈ ప్రాంతంలో మొంథా Toofan కారణంగా బలమైన ఈదురుగాలులు అలాగే ఉరుములు మెరుపులతో కూడిన వర్షం బాగా పడింది. దీని కారణంగా ఎన్నో ఎకరాల పంట నేల కొరిగింది. ఇప్పుడు చూస్తున్న ఈ పొలంలో కంద మరియు అరటి కలిపి పంట వేశారు. రాత్రి బలమైన ఈదురుగాలులు వేయటంతో పంట మొత్తం ఎక్కడికక్కడ నేల కొరిగింది. పంట చేతికొచ్చే టైంకి Toofan కారణంగా ఈదురుగాలులు, భారీ వర్షం రావటంతో ఎక్కడికక్కడ పంట నేల కొరిగింది. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే తయారీ స్టేజ్లో ఉన్న అరటి గెలలు ఎక్కడికక్కడ కింద పడిపోయి ఉన్నాయి. ఎకరాల కొద్ది పంట నేల కొరగటం రైతులకు తీరని నష్టమైంది. రైతులు ముందు జాగ్రత్తగా అరటి చెట్లకు సపోర్ట్గా వాసం గడ్డలు పెట్టినా కూడా ఏ ఫలితం లేకుండా పోయింది. ఈ Toofan అరటి తోటల మొత్తాన్ని తుడిచిపెట్టేసింది. దీనివల్ల అరటి తోటలు వేసిన రైతులకు తీవ్ర ఆవేదనను మిగిల్చింది. మిగిలిన పంటలైన బెండ, దొండ, సొర ఇలా అన్ని చేలు దెబ్బతిన్నాయి. ఈ మొంథా Toofan కారణంగా ఎన్నో ఎకరాల వరి పంట నీట మునిగింది. అలాగే అరటి తోటలు, బొప్పాయి తోటలు ఎక్కడికక్కడ నేల కొరిగాయి. మొంథా Toofan చేసిన బీభత్సం వల్ల రైతులకు తీరని నష్టం వాటిల్లింది. అందరికీ అన్నం పెట్టే రైతన్నకు ఇలాంటి కష్ట నష్టాలు రావటం ఎంతో బాధాకరం. రైతన్నలకు వచ్చే ఈ కష్ట నష్టాలను మీకు తెలియచేయాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే బిజినెస్లో నష్టం వస్తే ఇంకో బిజినెస్ చేసుకోవచ్చు, కానీ రైతుకు కష్ట నష్టాలు వచ్చినా అవేమీ చూడకుండా మళ్ళీ అదే పని చేస్తూ ఉంటారు. ఈ మొంథా Toofan కారణంగా జరిగిన ఈ పంట నష్టం రైతులకు తీరని లోటు. ఈ Toofan కారణంగా నష్టపోయిన రైతన్నలకు నష్టపరిహారం అందేలా ప్రభుత్వం చూడాలని కోరుకుంటున్నాను. అలాగే రాబోయే కాలంలో రైతన్నలకు మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కిసాన్, జై భారత్.